సువార్తరాజు,
అయ్యా ప్రేయర్ సార్.
Praise lord. భ్రష్టత్వము అంటే ఏంటి?
భ్రష్టత్వం అంటే చెడు మార్గంలో నడవడం అనుకుంటున్నాను గారు. అంటే భ్రష్టత్వం అంటే అదే సార్ నేను అనుకుంటున్నాను సార్.
నిన్న విన్నావా?
భ్రష్టు అయిపోయినా సార్.
అది కాదు, మీరు అనుకుని చెప్పొద్దు. నేను వాక్యం ఏం విన్నామో అది చెప్పండి. మనం అనుకుని
అయ్యా నిన్న నేను నిన్న క్యాంప్ వెళ్ళా సార్, ప్రయాణంలో ఉన్నాను వైజాగ్ ఆలకించాను.
సరే సరే. మనం అనుకుని చెప్పొద్దు దయచేసి. మీరు ఎవరైనా సరే మీరు అనుకుని కాదు చెప్పండి, చెప్పేది వాక్యం ఏం చెప్తుందో అది చెప్పండి.
ఓకే okay sir.
భ్రష్టత్వం గురించి వాక్యం ఏం చెప్తుంది? విజయరాణమ్మా, అమ్మా విజయరాణి, ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
భ్రష్టత్వం అంటే ఏంటి?
అయ్యా.
భ్రష్టత్వము అంటే ఏంటి?
నాశనపుత్రుడు, పాపపురుషుడు.
నేను భ్రష్టత్వం ఏంటని అడిగానమ్మా. చిన్న పాపమ్మా, చిన్న పాపమ్మ, భ్రష్టత్వం అంటే ఏంటమ్మా?
అయ్యా దేవుని తెలుసుకుని పూర్తిగా ఆయనలో ఉండి మళ్ళీ లోకంలో కలిసిపోతే భ్రష్టులం అయిపోతాం అని నా అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా. మరి నాకు అదే తెలుసు అనుకుంటున్నాను.
నేను వాక్యం విన్నారు మీరు?
విన్నాను అంత గ్రహించుకోలేదేమో, మళ్ళీ మర్చిపోయినాను అయ్యా. నేను ఏంటో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇది కూడా రావట్లేదు. మళ్ళీ మళ్ళీ నేను చదువుకుని చూసేదాన్ని మీ వాక్యం, నాకు అది రావట్లేదు అయ్యా. ఇది మెసేజ్ అంటారు కదా, ఇది మీరు పెడతారు కదా, అది కూడా రావట్లేదు అయ్యా. నేను దాంట్లో కొంచెం బలపడేదాన్ని ఇంతకుముందు. నేను విన్న తర్వాత కూడా తర్వాత నాకు అది రావట్లేదయ్యా.
అమ్మా రావటం లేదని అంటే అమ్మా ఇది కరెక్ట్ కాదు, మర్చిపోయాను ఏమమ్మా, నాకు తెలియదేమో అని అంటే అది వాక్యం ఎలా మర్చిపోతామా మనం?
కరెక్ట్ లేదయ్యా, నాకు చాలా విషయాలు మార్పు వచ్చేసింది. ఎలాగని కాదు కానీ మర్చిపోకూడదు, అది కరెక్ట్ కాదు. అది మర్చిపోతే నేను మర్చిపోయినట్టు ఈ లోకంలో. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది అయ్యా. మీ మెసేజ్ కూడా రావట్లేదు అయ్యా. మళ్ళీ నేను పరిశీలన చేసుకుంటాను ఇప్పుడు పగలు చేసుకుని దాంట్లో బాగా నాకు రావట్లేదయ్యా.
ఎందుకు రావట్లేదమ్మా? గ్రూప్లో పెడుతున్నారు కదా.
నేను ఈ ఫోన్ పాడైన కాడి నుంచి నాకు అమ్మగారు దాంట్లో నుంచి మెసేజ్ మామూలు ఇది కలెక్ట్ చేసుకున్నాను కానీ నా పేరు కూడా మారిపోయింది, అది రావట్లేదయ్యా నాకు. అమ్మగారిని అడుగుతాను, పెట్టమంటానయ్యా. మరి రావట్లేదు.
అమ్మ చూస్తాను, చెక్ చేస్తాను, చెక్ చేసేస్తాను.
అయ్యమ్మా కొంచెం
అమ్మా శిరీష్ అమ్మా, శిరీష ఉన్నారమ్మా?
అయిపోయాం ఇవాళ.
శిరీష ఉన్నారా? అనంతమ్మా,
అయ్యగారు
భ్రష్టత్వం అంటే ఏంటి?
విన్నాను కానీ అయ్యా.
సరే, ఇప్పుడు భ్రష్టత్వం అంటే ఏంటి కాదు కానీ ఇప్పుడు ప్రజెంట్ భ్రష్టత్వం ఉందా లేదా ఇప్పుడు లోకంలోని?
ఉందయ్యా, ఉంది,
ఎక్కడుందమ్మా?
మనలోనే ఉందయ్యా.
అంటే అసలు భ్రష్టత్వం అంటే ఏంటి? మనలో ఉంది అంటున్నారు కదా ఇప్పుడు. అసలు భ్రష్టత్వం అంటే ఏంటి? మనలో ఏమున్నది?
మనం సరి చేసుకుంటలేదు కదయ్యా, ఎన్నిసార్లు అయినా కానీ మేము సరి చేసుకుంటలేదు కదా.
అవునమ్మా, ఏమున్నది మనలోని? భ్రష్టత్వం అంటే ఏమున్నది మనలోని?
కోపము, ద్వేషము, అసూయ.
అది భ్రష్టత్వమా?
ఏమయ్యా?
జకరియా గారు, అయ్యా జకరియా గారు, జకరియా గారు లేరా? అయ్యా బాలస్వామి గారు
అయ్యా వందనాలు సార్.
వందనాలండి.
దేవుడు కాని వారు దేవుడు అని పరిశుద్ధ స్థలంలో కూర్చోవడం భ్రష్టత్వం
సరే, మరి పాప పురుషుడు ఎవరండి?
సార్. అపవాది సార్, అపవాది
వాడు ఎప్పుడు ప్రత్యక్షం అవుతాడు?
సార్.
వాడు ఎప్పుడు ప్రత్యక్షం అవుతాడండి?
రాకడ సమయంలో ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆయన క్రియలు చేస్తున్నాడు. ఆయనతో పాటు ఆయన యొక్క అనుచరులు చేస్తారు. రాకడ సమయంలో పాపపు పురుషుడు పరిశుద్ధ స్థలంలో నేనే దేవుడిని కూర్చొని అందరినీ భ్రమ పెట్టి చేస్తారు సార్.
ముందు భ్రష్టత్వం సంభవించాలా, తర్వాత లేకపోతే తిరుగుబాటు సంభవించాలండి? ముందు ఏది అవుతుంది, భ్రష్టత్వమా తిరుగుబాట?
ముందు ముందు తిరుగుబాటు వచ్చి తర్వాత భ్రష్టత్వం వస్తుంది.
కాదు,
భ్రష్టత్వం తర్వాత తిరుగుబాటు అండి.
మొదట భ్రష్టత్వం
మొదట భ్రష్టత్వం అండి, తర్వాత తిరుగుబాటు. తిరుగుబాటు ఇప్పుడు అయ్యా మీరు జోబాబు గారు, తిరుగుబాటులో ఏం జరుగుతుందండి?
సంభవించే అయ్యా పాప పురుషుడు బయలుపడితేనే కానీ అదే రాదు.
అవునండి, అదే తిరుగుబాటులో ఏం జరుగుతుంది?
భ్రష్ట సంబంధించిన నాశన పాత్రుడు పాప పురుషుడు బయలుపడతాడు.
నాశనపుత్రుడు బయలుపడతాడండి, కరెక్టే. తిరుగుబాటులో ఏం జరగబోతుందండి?
ఏది దేవుడు అనబడినో, ఏది పూజింపబడినో దాన్ని అంతటినీ ఎదిరించను. దానికి అంతటికీ పైవాడు తను తానే హెచ్చించుకొను, తాను దేవుడని తను కనపరుచుకొను. దేవుడు ఆలయంలో కూర్చున్నాను, దేవుని ఆలయంలో.
అమ్మా రూతమ్మ గారు,
అయ్యా వందనాలయ్యా.
క్రీస్తు విరోధి ఎప్పుడు బయలుపరచబడతాడమ్మా?
ఆఖరి సమయంలో అయ్యా.
ఆఖరి సమయం అంటే
అంటే రెండో రాకడ ముందు, అంటే రెండో రాకడ ముందు తెలుసుకుంటారు. అంటే 7 సంవత్సరాలు ఉంటాయి కదయ్యా శ్రమల మహాశ్రమల ఆ సమయంలో మామూలుగా అందరూ నేను శాంతి శాంతి అంటూ శాంతి దూత వస్తాడయ్యా. వచ్చి మామూలుగా మందిరంలో దీన్ని అపరాధమైన దాన్ని వధిస్తాడు. ఆయన చూస్తారు, చూసి అప్పుడు తెలుసుకుంటారయ్యా వాటిని చేసేది తప్పు అని చెప్పి దేవుడు కాదని చెప్పి అప్పుడు తెలుసుకుంటారయ్యా.
మందిరంలో అపరాధమైన దాన్ని చూస్తారా?
అపరాధమైన దాన్ని బలిస్తాడయ్యా. అపరాధ పసుపు బలిస్తాడు. ఆ బలియటం వల్ల కొంచెం అతను చేసే పనులు బట్టి తెలుసుకుంటారు, ప్రజలు తెలుసుకుంటారు. తెలుసుకొని అప్పుడు అసలైన దేవుడు ఎవరో క్రీస్తు ద్వారా తెలుసుకుంటారు.
క్రీస్తు విరోధి వచ్చిన తర్వాత వాడు ఏ సిద్ధాంతం తీసుకొస్తాడు?
నేనే క్రీస్తుని, నేనే దేవుడిని చెప్పి తీసుకొస్తాడు.
అంటే అది ఎలా ఉంటది? వాడు ఒక ప్రణాళిక చేస్తాడు. అది ఏ ప్రణాళిక?
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా. దేశమంతా కూడా ప్రపంచమంతా ఒకటే అంటాడయ్యా.
వాడి ఎజెండా ఏంటి?
ఒకటే కరెన్సీ, ఒకటే కరెన్సీ అంటాడు, ఒకటే నాయకుడు అంటాడు, ఒకటే రాజు అంటాడు. 660 ముద్ర వేయించుకోవాలని చెప్తాడు.
ఇంకా ప్రపంచ దేశాలన్నీ వాడికి అంగీకరిస్తాయా?
అవును, అన్ని ఏకమవుతాయి ఇజ్రాయెల్ తప్ప నుంచి. అన్ని ఏకమవుతాయి అయ్యా, అన్ని ఏకమై ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వస్తారయ్యా.
వాడు స్థాపించే మతం ఏంటి యేసుదాస్ గారు? వాడు అప్పుడు చెప్పే మతం పేరేంటది?
నేను అన్నారు క్రిస్మా ఏదో అన్నారు, క్రిస్పా ఏదో అన్నారు సరిగా లేదండి. అదే క్రైస్తవం ఇస్మాయిల్ అదే ముస్లిం కలిసింది ఏదో చెప్పారు, క్రిస్మా ఏదో అన్నారు.
ఇస్లాం.
అది స్థాపించి అంతా ఒకటే అంటాడండి.
అప్పుడు దాని ఎజెండా ఏంటండి? ఆ మతం ఎజెండా.
అందరం ఒకటే అంటాడు, ముందు అందరం ఒకటే, అంత ప్రపంచం అంతా ఒకటే, కరెన్సీ ఒకటే, నాయకత్వాన్ని చేస్తాడంత.
ఆ మతం తాలూకు ఎజెండా ఏంటండి?
నేనే దేవుడిని చెప్పుకుని దేవుడిని ఎదిరించడం అండి.
ఆ మతం తాలూకు ఎజెండా ఏంటంటే ప్రపంచ శాంతి,
అవును ముందు
మత భేదాలు లేకుండా, ఏ మతాన్ని దూషించకుండా, ఏ ఆచార పద్ధతులు అన్నింటిని పాటిస్తూ సమన్వయ న్యాయంతో ప్రపంచానికి శాంతిని తీసుకురావాలని వాడు మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. అది వాడి యొక్క ప్రణాళిక.
అవును సార్. అది ఒకసారి మళ్ళీ చెప్పండి, ఏమంటే క్రైస్తవ ముస్లిం అండి, క్రిస్లాం.
క్రిస్లాం అండి, క్రిస్లాం.
సరే సరే.
సరేనండి, ఇంతవరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేవండి, క్లియర్ భ్రష్టత్వం అంటే ఏంటో కొంచెం చెప్పారండి. పాపులు బయలుపడతాడని
మొదట భ్రష్టత్వము, తర్వాత తిరుగుబాటు, తర్వాత క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు.
తర్వాత తిరిగిపోతాడు.
సో ఈ భ్రష్టత్వంలో మనం చూసాం, క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఆచారము అది భ్రష్టత్వమే, దురాచారాలన్నీ కూడా భ్రష్టత్వమే. కనుక క్రీస్తుకు విరోధంగా మనం ఏ ఆచారాలు మనం కొనసాగిస్తున్నా అది భ్రష్టత్వంలో ఉన్నట్టే. సో ఆ భ్రష్టత్వము ఎక్కడ ప్రారంభమైందంటే అది సంఘంలోనే ప్రారంభమైంది. సో ఇప్పుడు సంఘంలో ఆ భ్రష్టత్వం అనేది ఇప్పటి నానాటికి అది వర్ధిల్లుతూనే ఉంది. సో భ్రష్టత్వంలో అనేక మంది రోజు రోజుకి కూడా ఆ భ్రష్టత్వానికి గురైపోతున్నారు. ఈ భ్రష్టత్వము పెరుగుతున్న కొలది తిరుగుబాటు అనేది స్టార్ట్ అవుతుంది. తిరుగుబాటు స్టార్ట్ అయిన వెంటనే అక్కడ ఏం తిరుగుబాటు అనేది అంటే మనం చూసినప్పుడు అప్పుడు దేశంలన్నీ కూడా మరి ఇంకా క్రీస్తు విరోధిని కోసం మరి వాళ్ళు ఆ యోచన అనేది చేస్తారు. సో ఇప్పుడు ఆ తిరుగుబాటులో వారు ఈ యొక్క ఏదైతే ఈ దురాచారాలన్నీ ఉంటాయో ఈ దురాచారాల వల్ల భ్రష్టత్వానికి గురైపోయిన తర్వాత ఇంకా వాడు పాప పురుషుడు అనేవాడు లేచి వాడి యొక్క ప్రణాళికను వాడు దాన్ని ఆ యొక్క ప్రణాళికని వాడు నెరవేరుస్తూ ఉంటాడనమాట. ఆ నెరవేర్చేటువంటి క్రమంలోనే వాడు ఒక దేశము, ఒక కరెన్సీ, ఒక రాజు, ఒక మతము ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాడు అందరినీ కూడా కలగలుపుకొని అలాగే ఒక మతం అనుకొని ఈ వాటన్నిటికీ కూడా ఒప్పందాలు కుదుర్చుకొని వాడు సిద్ధమవుతాడు. ఈ రకంగా సిద్ధమవడానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక తాటి మీదకి రావాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకే యోచన యోచించాలి, అందులో ఏ ఒక్కరు కూడా దేనికి వ్యతిరేకించకూడదు. ఆ వ్యతిరేకించకుండా ఉండేలాగున వీడి ప్రణాళికని వీడు రచించుకుంటాడు. కనుక అందరినీ సమన్వయం చేసుకొని అందరినీ వారిని కలకలుపుకొని అందరికీ వారి యొక్క మరి ఏవైతే వ్యతిరేకతలు ఉంటాయో వాటన్నిటిని సరి చేసుకుంటూ వీడు ఏం చేస్తాడంటే ఆ ప్రణాళికని యోచన చేయడానికి వాడు మోసగాడు అయితే మోసపూరితమైనటువంటి హృదయంతో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేసి వాడు ఆ దేశాలన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకొస్తాడు. ఆ తీసుకురావడంలోనే అక్కడ సఫలమవుతాడు. ఎప్పుడైతే అన్ని దేశాలు కూడా ఒకటిగా అవుతాయో అప్పుడు వాడు ఏం చేస్తాడంటే మరి నేనే క్రీస్తునని చెప్పుకొని వాడు ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి దాన్ని తోసేసి వీడు ఆసీనుడు అవడం, వాడిని దేవుడిగా పూజించమండం, ఇదంతా కూడా క్రీస్తు విరోధి చేసేటువంటి పనిగా మనము దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొన్ని విషయాలు ఇక్కడ మనం చూద్దాం. 5వ వచనంలోని చదవమా?
నేనింకను మీ యొద్ద ఉన్నప్పుడు ఈ సంగతులను మీతో చెప్పినది మీకు జ్ఞాపకమునకు లేదా?
చదవం.
కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలెనని వానిని అడ్డగించున్నది ఏదో అది మీరు ఎరుగుదురు.
చూడండి, ఈ 5వ వచనంలోని ఈ విషయాలన్నీ మీకు నేను మీ యొద్ద ఉన్నప్పుడే చెప్పానని అంటున్నాడు. అంటే ఇతర సంఘాలతో పోల్చుకుంటే పౌలు గారు ఈ తెస్సలోనికా సంఘంకు చాలా విషయాలు ఆయన తెలియపరిచాడు. ఎందుకు తెలియపరిచాడంటే వారికి ఆ విషయాల మీద ఎంతో ఆసక్తి ఉంది కాబట్టి. నిజంగా వారికి ఆసక్తి లేకపోతే అన్ని విషయాలు చెప్పేవాడు కాదు. వారి ఆసక్తిని బట్టి వారు అస్తమాను కూడా ఆధ్యాత్మికమైన సంగతుల మీద ఆసక్తి ఉండేది కాబట్టి పౌలు గారు ఆ తెస్సలోనికా సంఘంలో పరిచయం చేసినప్పుడు వారికి అన్ని విషయాలు కూడా వెల్లడించాడు, అన్ని విషయాలు వారికి వివరంగా చెప్పాడు. ఈ రోజున ప్రియులారా, సంఘం యొక్క ఆసక్తి చాలా ప్రాముఖ్యం. దేని మీద ఆసక్తి ఉండాలి? ఆధ్యాత్మికమైనటువంటి సంగతుల మీద. ఈ రోజు సంఘాలు దేని విషయంలో మనం ఆసక్తిని కనపరుస్తున్నాం అనే విషయాన్ని ప్రతి సంఘం కూడా ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. తర్వాత 6వ వచనంలో మనం గమనించినప్పుడు వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వానిని అడ్డగించున్నది ఏదో అది మీరెరుగుదురు అని అంటున్నాడు. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వానిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు అని అంటున్నారు. దీన్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. కాగా వాడు అంటే ఎవరు?
అపవాది అయ్యారు.
ఇంకండి, వాడు అంటే క్రీస్తు విరోధి లేక పాప పురుషుడు లేదా నాశనపుత్రుడు. వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వానిని అడ్డగించినది ఏదో మీకు తెలియను అని అంటున్నాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే వాడు ఎప్పుడు బయలుపరచబడాలో ముందుగానే వాక్యంలో నిర్ణయించబడింది. అప్పటి వరకు ఏదో ఒక శక్తి వానిని ఆపుతుంది లేక అడ్డగిస్తుంది. సో అంతవరకు శక్తి వాడిని అడ్డగిస్తూ ఒక దినం వచ్చేటప్పటికి వాడు బయలుపరచబడతాడు, ఆ అడ్డులన్నీ కూడా తొలగిపోతాయి. సో ఇంతవరకు వాడి శక్తి, మరి ఇంతవరకు వాడిని ఒక శక్తి వాడిని ఆపుతోంది, వాడిని అడ్డగిస్తుంది. అందుకని వాడు బయలుపరచబడలేకపోతున్నాడు. వాడు బయలుపరచబడే సమయం తొందరలోనే ఉంది. ఇక్కడ మనం చూసినప్పుడు వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలని వాడిని అడ్డగించినది ఏదో మీరు అడుగుదురు. వాడు సొంత కాలం అనేది రాబోతుంది తొందరలోనే. అది ఆడు ఆ కాలము బయలుపరచబడినప్పుడు వాడు కూడా బయలుపరచబడతాడు. అంతవరకు కూడా దేవుని శక్తి ఏం చేస్తుందంటే వాడిని అడ్డగిస్తుంది. అడ్డగించి ఈ రోజున వాక్యము దేవుని శక్తి వాడిని అడ్డగిస్తుందన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే ఈ అడ్డగించేదేదో పౌలు గారు ముందుగానే ఆ సంఘానికి చెప్పారు. కానీ అది మనకు స్పష్టంగా తెలియడం లేదు, మనం తెలుసుకోలేకపోతున్నాం కూడా. ముందుగా మనం ఎప్పటి వరకు వాటిని అంటే క్రీస్తు విరోధిని ఆ శక్తి అడ్డగిస్తుందో ఒకసారి మనం వాక్యం ద్వారా పరిశీలన చేద్దాం. చూడండి, రోమా పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం చూడండి అమ్మా.
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అది ఏదనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీయులకు కఠిన మనసు కొంత మటుకు కలిగెను.
చూడండి, పౌలు గారు అంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడు రక్షణ పొందుతారు అనే దానికోసం వివరంగా రాస్తున్నటువంటి ఒక మర్మం ఇది. మరి ఈ మర్మము ఎంతమంది దీన్ని అర్థం చేసుకుంటారో ఇది మనం జాగ్రత్తగా చదివితే మనం అర్థం చేసుకోగలం. ఇక్కడ మనం చూసినప్పుడు మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకుంటున్నట్లు ఈ మర్మము మీరు తెలుసుకుని కోరుచున్నాను. అదేంటంటే అన్యజనుల ప్రవేశము సంపూర్ణ మగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను అని ఉంది. ఇక్కడ దాని అర్థం ఏంటి అయ్యా యేసుదాస్ గారు?
దాని అర్థం ఏం తెలుసా మీకు?
తెలియదండి.
ఫిలోమిన్ డేవిడ్ గారు
వందనాలయ్యా.
వందనాలండి.
అన్యజనులు రక్షణ కోసం, అంటే అన్యజనులు రక్షణ పొందుకోవడానికి ఇశ్రాయేలు యొక్క మనసు కఠినమైంది. అంటే వాళ్ళు యేసయ్యను అంగీకరించకుండా ఉన్న కారణం చేత అన్యజనులకి రక్షణ వచ్చిందని
ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటంటే అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తయ్యే వరకు ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొందరని ఇక్కడ మనం చూస్తాం. అన్యజనుల నుండి రక్షణ పొందే వారి సంఖ్య పూర్తయిన వెంటనే సంఘము ఎత్తబడి సంఘముతో పాటుగా పరిశుద్ధాత్ముడు కూడా ఎత్తబడతాడు. అప్పుడు క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు. మనం గమనించినట్లయితే దీన్ని బట్టి మనం చూసుకుంటే అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తవ్వాలి. అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తవగానే సంఘము ఎత్తబడుతుంది. అప్పుడు క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు. అది వాడి సమయం. సో వాడి సమయం ఎప్పుడంటే సంఘము ఎత్తబడిన తర్వాత వాడి సమయం స్టార్ట్ అవుతుంది. దీనికి మనకు ఒక మాట మనం చూద్దాం. ఇది
మళ్ళీ ఒకసారి చెప్పండి అయ్యా ప్లీజ్.
ఏంటంటే ఇప్పుడు చెప్పిందమ్మా.
అవునయ్యా.
ఇప్పుడు అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు మరి ఈ పూర్తయ్యేంత వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొందరు. అయితే అన్యజనుల రక్షణ పొందే వరకు, వారి సంఖ్య పూర్తయ్యే వరకు మరి సంఘం అనేది ఎత్తబడదు. సంఘము ఎత్తబడాలంటే అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తవ్వాలి. సంఘముతో పాటు పరిశుద్ధాత్ముడు కూడా ఎత్తబడతాడు. అప్పుడు క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు. సో ఇది మనము చూస్తున్నాం. అంటే అన్యజనుల రక్షణ సంఖ్య పూర్తవ్వాలి, అప్పుడే వాడు బయలుపరచబడతాడు. అప్పుడు వాడి సమయం అది. అంతవరకు సంఘము ఎత్తబడకుండా వాడి సమయం అనేది రాదు. సో సంఘము ఎత్తబడాలంటే అన్యజనుల సంఖ్య అనేది పూర్తవ్వాలి. అంటే రక్షణ సంఖ్య, అన్యజనుల సంఖ్య అంటే రక్షణ సంఖ్య. ప్రతి ఒక్కరు కూడా అంతటా అందరూ మరి ఆయన నామాన్ని తెలుసుకోవాలి, ఆయనను ఎరిగిన వారిగా ఉండాలి, ఆయనను నామమును ఎరిగిన ప్రజలుగా ఉండాలి. అప్పుడే ఈ భూమి మీదకి సంఘము ఎత్తబడేటువంటి దినం రాబోతుంది. సంఘము ఎత్తబడాలంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని తెలుసుకున్న వారే ఉండాలి. సో ఇది మనము చూస్తున్నాం. తర్వాత ఇంకొక మాట చూడండి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9-10 చదవండి.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని, వారు నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూమి నివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువు అని బిగ్గరగా కేకలు వేసి.
ఇది ఎవరు?
రక్షణ పొందిన వారు అనుకున్నాయ్యా.
సాక్షుల ఆత్మలు.
హతసాక్షుల ఆత్మలు దేవుని బలిపీఠం కింద ఉన్నాయి. బలిపీఠం దగ్గర ఉన్నటువంటి ఆత్మలు అడుగుతున్నాయి దేవుణ్ణి, ఏమనంటే అయ్యా ఇంకెంతకాలం మా రక్తం కోసం న్యాయం తీర్చుకుంటా ఉంటారు అని అడిగితే దేవుడు చెప్పారు, మీకులాగే చంపబడవలసినటువంటి వారు మీ సహదాసులు సంఖ్య పూర్తయ్యే వరకు మీరు ఓర్చుకోవాలి అని అంటూ ఉన్నారు. చూడండి, చదవండి 11వ వచనం కూడా.
తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇవ్వబడెను, మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను.
చూసారండి, ఏమంటున్నారంటే మీ సహదాసుల సంఖ్య పూర్తయ్యే వరకు మీరు ఓర్చుకోండి అని దేవుడు ఈ హతసాక్షుల ఆత్మల ఆత్మ వారికి చెప్తున్నట్టు మాట. ఈ వచనం మనం చూసినప్పుడు ఇది సంఘము ఎత్తబడ్డాక మిగిలినటువంటి పరిశుద్ధులను సూచిస్తున్నటువంటి మనకు ఏమర్థమవుతుందంటే దేవుని ప్రణాళికలో ఇంతమందిని రక్షింపబడాలనేది మరి ఆ సంఖ్య పూర్తయ్యే వరకు దేవుడు దీర్ఘశాంతంతో ఎంతగానో కనిపెట్టుకుంటూ ఉంటాడు. అందుకే పేతురు అంటాడు ఆయన, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కానే కాడు.
ఎవడు నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మన ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకీ ఆ అడ్డగించేటువంటి శక్తి ఏమిటి? క్రీస్తు విరోధిని అడ్డగిస్తున్నటువంటి శక్తి ఏమిటంటే, మరి మనం దీని గురించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు శిష్యులు కూడా యేసయ్యకు కొన్ని మర్మాల కోసం అడిగితే, మరి ఇది మీకు మాత్రమే అనుగ్రహించబడింది అని చెప్పిన కొన్నిసార్లు ఇంతకంటే ఎక్కువ వారు ఆలోచించేటువంటి వారు. అందుకు ఒక మాట మనం చూద్దాం. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం 6వ వచనం చదవండి అమ్మా.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
చదవండి.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయన కొనిపోయెను.
చాలా చూడండి, ఇక్కడ మత్తయి సువార్తలో కూడా పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు అని అక్కడ ఆయన చెప్తాడు. అంటే శిష్యులు యోహాను సువార్తలో పేతురు గారి నిర్ణయం కోసం ప్రభు చెప్తే యోహాను గారి సంగతి ఏమిటని వారు అడుగుతారు. అప్పుడు దేవుడు అన్నారు, ఈ సంగతి మీరు వదిలేయండి, మీరు మాత్రము నేను చెప్పిన సంగతి మీరు చేయండి అని అంటాడు అక్కడ. కాబట్టి దేవుడు కొన్ని విషయాలు చెబుతారు, కొన్ని విషయాలు ఆయన చెప్పడు. మనం అంతకంటే ఎక్కువగా ఏమి కూడా ఆలోచించకూడదు. ఎక్కడతో బైబిల్లో ఆగిపోయిందో అక్కడతో మనము కూడా ఆగిపోతే మంచిది. అంతేగాని అలా జరిగుంటే ఏమవుతుంది, సో దానికి మించి ఇంకేం చేస్తాడు ఆయన అన్న విషయాన్ని మీరు ఆలోచించడం, దాని గురించి మనం బుర్రలు పీక్కోవడం కూడా మంచిది కాదు. బైబిల్ ఏం చెప్తుందో అంతవరకే మనం దాన్ని ఆలోచన చేయాలి. బైబిల్లో లేని దానికోసం, బైబిల్లోని లేని విషయాల కోసం మనం ఆలోచిస్తూ ఊహిస్తూ మాట్లాడుకోవడం కూడా అది మంచిది కాదు. Better to stop where Bible stops అని ఒక మాట ఉంటుంది. సో అందుకోసమే ఎక్కడ బైబిల్లో రాయడం ఆపేశారో అక్కడితో మనం కూడా మన ఆలోచన కూడా ఆపేయండి. అంతేగాని దానికి మించి ఎక్స్ట్రీమ్ గా మీరు ఆలోచించడం అది ఎంత మాత్రం కూడా మంచిది కాదు, మీకు మంచిది కాదు, మీ ఆత్మీయ జీవితానికి కూడా మంచిది కాదు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు ఆ శక్తి ఎవరు అనేది కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ ఆలోచన ఏంటంటే ఆ శక్తి పరిశుద్ధాత్ముడు అని అంటారు. సో ఇక్కడ మనం చూసినప్పుడు రక్షింపబడవలసినటువంటి సంఖ్య పూర్తి కావడానికి పరిశుద్ధాత్ముడు నిత్యము కూడా అనేకులను ఆయన ఒప్పిస్తున్నాడు, అనేకులను ఆయన ఏం చేస్తున్నట్టే మరియు ఆయన బలపరుస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ శక్తి ఏం చేస్తుందంటే వాడిని ఇంతవరకు కూడా అడ్డగిస్తూ ఉంది. వాడు మరి ఇంతవరకు వాడిని అడ్డగించడం మనం చూస్తున్నాం. ఇక్కడ అడ్డగించేవాడు తీసివేయబడే వరకు అంటే మరి చూడండి, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా ఈ పాప పురుషుడు వాడు వాడి యొక్క సమయానికి అడ్డంకిగా ఉంటాడు. సో అందుకోసమే ఈ క్రీస్తు విరోధి అడ్డగిస్తున్నటువంటి శక్తి ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి సంఘము ఎత్తబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఎత్తబడతాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ఎత్తబడతాడో ఇంకా ఈ భూమి మీద క్రీస్తు విరోధిని అడ్డగించేటువంటి శక్తి ఉండదు. అప్పుడు వాడు బయలుపరచబడతాడు. ఈ భూమి మీద పరిశుద్ధాత్మ ఉన్నంత వరకు కూడా క్రీస్తు విరోధి వాడు బయలుపరచబడడు. ఎందుకంటే వాడిని అడ్డగిస్తున్న శక్తి ఈ పరిశుద్ధాత్మ శక్తి ఒకటే. కనుక వాడికి ఈ శక్తి అనేది తొలగిపోవాలి. వాడు బయలుపరచబడాలంటే భూమి మీద ఈ పరిశుద్ధాత్మ శక్తి ఉండకూడదు. ఈ పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడు ఉండదు అంటే సంఘము ఎత్తబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు కూడా భూమి మీద ఉండడు, పరిశుద్ధాత్మ కూడా ఎత్తబడుతుంది. పరిశుద్ధాత్మ ఎత్తబడిన తర్వాత సంఘముతో పాటు పరిశుద్ధాత్ముడు ఎత్తబడినప్పుడు అప్పుడు క్రీస్తు విరోధి ఈ భూమి మీదకి బయలుపరచబడతాడు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు ప్రియులారా, ప్రకటన గ్రంథంలో ఒక మాట మనం చదువుదాం. 7వ అధ్యాయం 3వ వచనం.
ఈ దూత మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను.
ఇక్కడ చూడండి, మరి ఇక్కడ మనం గమనించినప్పుడు ప్రకటన గ్రంథంలో కొన్నిసార్లు దేవుని దూతలు కొన్ని తీర్పులను ఆపి మేము దేవుని ప్రజలకు ముద్ర వేసే వరకు ఆగు అంటూ తీర్పులను ఆపేశారు కొంతసేపు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరి దేవదూతలు కూడా మరి కొన్నిసార్లు వాటికి దేవుడు అధికారం ఇచ్చి వాటి ద్వారా మరి కొన్ని కార్యాలని దేవుడు నెరవేర్చాడు. ఏదేమైనా సరే మనము ఇంతకంటే ఎక్కువగా మీరు ఆలోచన చేయకుండా మనం పౌలు గారు ధర్మ సంబంధమైనటువంటి ఆ యొక్క ఆత్మతో ఆయన చెప్తున్న ప్రతి మాటను కూడా మనం జాగ్రత్తగా మనం వినాలి. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు మరి పౌలు గారు అంటారు, మరి ఆ క్రీస్తు విరోధి వాడు ప్రత్యక్షపరచబడాలంటే ఈ భూమి మీదకి మరి వాడి యొక్క సమయము తొందరలోనే రాబోతుంది. ఆ సమయం ఎప్పుడంటే పరిశుద్ధాత్మ శక్తి మరి ఇక్కడ భూమి మీద నుంచి కొనిపోయబడినప్పుడు. అందుకని వాడిని ఇంతవరకు ఆపుతుంది ఎవరంటే శక్తి అడ్డగిస్తుంది అంటే దాని అర్థం క్రీస్తు విరోధి రాకడను పరిశుద్ధాత్మ శక్తే వాడిని అడ్డగిస్తుంది. సో ఈ భూమి మీద ప్రతి అన్యజనుడు యేసు నామాన్ని ఎరిగిన వారిగా ఉన్నప్పుడే సంఘము ఎత్తబడుతుంది. ఈ భూమి మీద రక్షణ, అన్యజనుల రక్షణ సంఖ్య అనేది పూర్తవ్వాలి. ప్రతి అన్యుడు కూడా ప్రభువుని తెలుసుకోవాలి. అంతటా అందరూ ఆయన నామాన్ని ఎరిగిన వారిగా ఉండాలి, తెలుసుకునే వారిగా ఉండాలి. వారు రక్షింపబడినా రక్షించబడిన తర్వాత సంగతి, కానీ వారు ఆయనను ఎరిగిన వారిగా ఉండాలి. ఎవరైతే ఆయనను ఎరిగిన వారిగా లోకమంతా కూడా ఆయన ఎరిగిన తర్వాతనే సంఘము ఎత్తబడుతుంది. అంతవరకు క్రీస్తు విరోధి వాడు బయలుపరచబడడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. సో దానియేలు గ్రంథం 6 9వ అధ్యాయం చూడండి అమ్మా.
6:9.
కాదు కదా, 9:26 చూడండి అమ్మా.
ఓకే. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలన చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణంలో పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వారి అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధకాలమంతం వరకు నాశనం జరుగునని నిర్ణయింపబడెను.
చూడండి, అక్కడ అభిషేక్తుడు అంటే ఎవరు?
ప్రభు క్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువారు. మరి అక్కడ మనం చూసినప్పుడు ఆయన ఆత్మ, ఆయన సంఘము కానీ ఈ లోకంలో ఉండకుండా నిర్మూలన చేయబడుతుంది. ఇక ఈ దుష్టుడు సంకల్పమే లోకమంతా రాజ్యం ఏలుతుంది. అంటే ఇది ఎవరి గురించి రాయబడింది? క్రీస్తు విరోధి గురించి రాయబడింది. అంటే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు కానీ మరి ఆయన ఆత్మ కానీ ఆయన సంఘము కానీ ఈ లోకంలో ఉండకుండా నిర్మూలన చేయబడిన తర్వాత ఈ దుష్టుడు మరి ఆడి సంకల్పం ఏంటంటే మరి లోకమంతా కూడా వాడు రాజ్యం ఏలాలి. మరి వాడు రాజ్యం ఏలాలంటే యేసుక్రీస్తు ప్రభువారు కానీ ఆయన ఆత్మ కానీ ఆయన సంఘం కానీ భూమి మీద ఉండకూడదు. అప్పుడే వాడి కార్యాచరణ వాడు ప్రారంభిస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ క్రీస్తు విరోధి ఎంత శక్తివంతుడైనా కానీ అతడు క్రీస్తుని ఎదిరించి ఎంత మాత్రం నిలవలేడు. ఈ భూమి మీద క్రీస్తు అయినా ఉండాలి లేదా వాడైనా ఉండాలి అనేది మనం చూస్తాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఎదిరించి నిలవబడలేన మరి ఏ మాత్రం కూడా నిలవబడే ధైర్యము మరి క్రీస్తు విరోధికి లేదు. దానియేలు గ్రంథ ప్రకారం కానీ ప్రకటన గ్రంథ ప్రకారం కానీ 7 సంవత్సరాలు మాత్రమే వాడు ఈ భూమి మీద నిలవగలుగుతాడు. ఎవరు? క్రీస్తు విరోధి. అప్పుడు ప్రభు అయిన యేసు తన నోట ఊపిరి చేత ఈ క్రీస్తు విరోధిని, ధర్మ విరోధిని, వాడు ధర్మ విరోధిని ఏం చేస్తాడంటే మరి సంహరిస్తాడని మనం వాక్యంలో చూస్తాం. మరి అలాగే మనం గమనించినప్పుడు ప్రకటన గ్రంథంలో ఒక మాట చూడండి.
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 19వ వచనం చూడండి.
మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచితిని.
తర్వాత
అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వానిని ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టుబడి వారి ఇద్దరు కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి. వారి మాంసమును పక్షులన్నీ కూడా కడుపారా తినిరి.
చూడండి, ఎక్కడి నుంచి వచ్చిందట? నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధించబడిరి. అంటే నోటి ఊపిరి అనగా మనకు చూసినప్పుడు ఆయన వాక్యము అన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో వాక్యం అనే ఖడ్గము వారిని ఏం చేస్తట? వధిస్తుంది అని మనం చూస్తాం. అందుకని ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు మరి ఇక్కడ ఒక మాట మనం చూసినట్లయితే దేవుని వాక్యము అది ఎలాంటిదట? సజీవ బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మ కీళ్లను మూలుగను విభజించినట్లు మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని వాక్యాన్ని మనం చూస్తాం. మరి అంతేకాకుండా ఆయన నోటి నుంచి వెలుగు కలుగును గాక అని పలికినప్పుడు వెలుగు కలిగింది. అది మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తాం. ఇంకా మనము ఆయన ఏది పలికితే అది కలిగెను అని రాయబడింది. అలాగే మనం చూసినప్పుడు ఆయన మాట జారీ చేస్తే అది తప్పకుండా నెరవేరుతుంది, అది ఎంత మాత్రం వృధాగా పోదు అన్న విషయాన్ని యెషయా ప్రవక్త కూడా రాశాడు. ఇంకా మనం చూసినప్పుడు మన మత్తయి సువార్తలో 24వ అధ్యాయం 30వ వచనం చూడండి అమ్మా.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి భూమి మీదను మరి
సకల గోత్రముల వారు. చూడండి, ఇక్కడ తన ఆగమన ప్రకాశము చేత వారిని నాశనము చేయను అని అంటూ ఉన్నాడు ఆయన. అంటే ఇక్కడ మనం చూసినప్పుడు మరి ఎంత శక్తి ఉందో ఇక్కడ మనం దాన్ని గమనించుకోవాలి. ఆయన వచ్చినప్పుడు ఆ వెలుగుకున్నటువంటి శక్తిని మనం ఒకసారి మనం పరిశీలన చేస్తే గొప్ప శక్తివంతమైన మరి ఆ ప్రకాశవంతమైన వెలుగు మనం అక్కడ చూస్తాం. కాబట్టి అంత శక్తివంతమైనటువంటి దేవుడు తన నోటి నుంచి శక్తి ఉంది, తన నోటి మాట ద్వారా క్రీస్తు విరోధిని సంహరించగలడు. తన వెలుగు కూడా అంత శక్తివంతమైనది. అంత శక్తివంతమైన దేవుడు తన ప్రభావ మహిమతో వచ్చినప్పుడు తన నోటి ఊపిరి చేత వాడిని అంతం చేస్తారు అని ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి సాతానుగాడైన క్రీస్తు విరోధి వాడు వచ్చే కాలం ఎప్పుడంటే సంఘము ఎత్తబడిన తర్వాత వాడి కాలం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వచ్చే దినము అతి సమీపంగా ఉంది. కాబట్టి ఆ ఘోరమైనటువంటి దినము రాకముందే మనము రాకడ కొరకు మనం ఎత్తబడేవారుగా ఉండాలి. ఆ రాకడ కొరకు మనం సిద్ధపడేవారుగా ఉండాలి. ఆ సంఘము ఎత్తబడే గుంపులో మనము కూడా ఎత్తబడేవారుగా ఉండాలి. కనుక ప్రియులారా, ఈ 9వ వచనంలో చూసినప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఆయన రాస్తున్నాడు. నశించిపోతున్న వారు అంటే సువార్తకు లోబడినటువంటి వారు, రక్షణ పొందుకున్న తర్వాత తప్పిపోయినటువంటి వారు, తాము రక్షింపబడుటకై సత్య విషయమైనటువంటి ప్రేమ అవలంబించకపోయారని ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకని వారి రాక అంటే క్రీస్తు విరోధి వారి సైన్యం యొక్క రాక అబద్ధ విషయమైనటువంటి సమస్త బలముతో, నానా విధమైనటువంటి సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోను నశించుతున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించి ఉండెను అని ఉంది. దీన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారి మొదట రాకడ దేవుని చిత్త ప్రకారం దేవుని పనికి అనుకూలంగా ఉంది. అయితే క్రీస్తు విరోధి రాకడ మాత్రం అది సైతాను పని. వీడు యేసుక్రీస్తు ప్రభువారి కంటే ఎక్కువ ప్రజాదరణ పొందుతాడు. ఇక్కడ మనం చూసినప్పుడు దీనికోసం మీరు ప్రకటన గ్రంథంలో 13 అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఆ 13 అధ్యాయం మీరు చదివినప్పుడు మీకు అర్థమవుతుంది వాడి వైభోగం ఎలా ఉంటుందో. ఎందుకంటే యోహాను సువార్త కూడా మనం చూసినప్పుడు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించరో, సాతాను గడి పనులను అంగీకరిస్తారో అక్కడ మనకి యోహాను సువార్త ఒక మాట మనం చూసుకొని మనం ముగిద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయం, సారీ మొదటి అధ్యాయం 9వ వచనం చూడండి.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
చదువు.
ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయన తెలుసుకోలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
చూసారండి? సో లోకములో ఉండే ఆయన, కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. స్వకీయుల యొద్దకు వచ్చాను, స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. ఇది మనం జాగ్రత్తగా మనం గమనించాలి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించినటువంటి వారు చాలా మంది ఉంటారు. కానీ సాతాను గాడి పనులను అనేక మంది అంగీకరిస్తారు. ఎందుకంటే వాడు ఆ రకంగా మోసపరుస్తాడు. అందుకని చూడండి, ప్రతి మానవ జాతి నిజమైన స్థితి ఏమిటో మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ సత్య విషయమైనటువంటి ప్రేమను అవలంబించలేకపోయారు అని అంటూ ఉన్నాడు. అంటే కారణం ఇహలోక సంబంధమైనటువంటి మరి ఆత్మ నశించుతున్నటువంటి వారి కనులకు వృద్ధితనం కలిగించింది. అందుకని వారు నిజ దేవుని, నిజ సత్యాన్ని, నిజ రక్షకుణ్ణి, నిజ కార్యాలను వారు చూడకుండా వారి కన్నులు ఏమయ్యంటే మూసివేయబడ్డాయి. అందుకే వారి కన్నులకు గుడ్డితనం కలిగిందని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇందుకే వీరు నిజ దేవుని కానీ నిజ సత్యాన్ని నమ్మక అబద్ధ జనకుడైనటువంటి సాతానుని వారు అనుసరిస్తున్నారు, వాడిని నమ్ముతున్నారు, వాడిని తెలుసుకుంటున్నారు, వాడిని అంగీకరిస్తున్నారు. ఇంకా వాడి రాకడ సైతాను శక్తికి అనుగుణంగా ఉంటూ ఉంది. ఇంకా వివరంగా చెప్పిన మాట ఏంటంటే మనం చూసినప్పుడు వాడి రాక సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతితోనూ కనపరిచేటువంటి బలమును అనుసరించి ఉంటుందని అంటూ ఉన్నాడు. అంటే దీనికోసం బైబిల్ చెప్తుంది, సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసము చేయగలిగేటువంటి శక్తి వాడికి ఉంది. అంటే దాని అర్థం మరి దేవుని పని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారిని సైతము వాడు ఏం చేస్తాడంటే మోసం చేస్తాడు. వారే అబద్ధ క్రీస్తులు, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ సేవకులు. వీరిని కూడా మరి తప్పుదారి పట్టించి సూచక క్రియలు, అద్భుత కార్యాలు వాడు కూడా చేస్తూ ప్రజలను మైమర్పించి వారిని ఆకట్టుకొని వారు ప్రజలు వారిని వెంబడించేలాగా చేస్తాడు. సో ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే చెప్పారు. మత్తయి సువార్తలో 24:24 చూడండి అమ్మా.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
ఇది ఎవరు చెప్పిన మాట? యేసు ప్రభు వారు చెప్పిన మాట. సో ఏర్పరచబడిన వారి సైతము క్రీస్తు విరోధి వాడు మోసం చేస్తాడు, వాడు సూచక్రియలు చేస్తాడు, వాడు అద్భుత కార్యాలు చేస్తాడు, వాడు స్వస్థతలు చేస్తాడు. వాడు కూడా మరి ఈ రకంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన రీతిగానే అనేకులను మోసం చేస్తాడు. కనుక ప్రియులారా, వాడు ఇలా ఎన్నో సూచక్రియలు చేస్తాడని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈనాడు కూడా ఇప్పుడు అబద్ధ బోధకులు వారు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు కానీ, సూచక క్రియలు కానీ, స్వస్థతలు కానీ ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇది ఎవరు చేస్తున్నారనేది. సో ఇది మనం చూసినప్పుడు ఇది ప్రతిదీ కూడా మోసకరమైనది. ఈ మోసకరమైన దాన్ని అవలంబిస్తూ నేడు అనేక మంది దేవుని నమ్ముకున్నటువంటి వారందరూ కూడా వాడి అనుచరులుగా మారిపోయి వాడిని వెంట వెళ్తూ వాడిని వెంబడిస్తున్నటువంటి విధానాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అందుకని లక్షల లక్షల మంది అటు వెళ్తారు. వారిని చూసి మనం అనుకుంటాం నిజంగా వాళ్ళు గొప్ప బోధ చేస్తున్నారు కాబట్టి లక్షల మంది వస్తున్నారని మనం అనుకుంటాం. కానీ ఇది అపవాది వాడి యొక్క కుట్ర భాగమే. అనేకులను వాడు ఆకట్టుకోవడం, మోసపూరితమైనటువంటి మరి ఆ యొక్క మోసపరిచేటువంటి శక్తి వాడికి ఉంది. మరి ఈ దుర్నీతి ద్వారా వాడు ఏం చేస్తున్నట్టు అనేకులను మోసపరుస్తున్నాడు. వాడు బలాన్ని కనపరచడం కోసం అని చెప్పి వాడు రకరకాల కార్యక్రమాలు చేసి, రకరకాల అద్భుతాలు చేసి, రకరకాలుగా విన్యాసాలు చేస్తూ అనేక మందిని వాడు ఏం చేస్తున్నట్టే మోసముతో వారిని ఆకట్టుకుంటున్నాడు. ఆ మోసానికి వీరు ఆకట్టబడి వీరు అనేకులు మరి అబద్ధ బోధకుల వెంట వెంబడిస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మనం గ్రహించి, అందరూ వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్ళాలి, అందరూ మరి వెంబడిస్తున్నారు కాబట్టి నేను వెంబడిస్తున్నట్టు అంటే అందరూ మోసపోతున్నారు కాబట్టి మనం కూడా మోసపోతాం, అందరూ మోసపోయి నరకానికి వెళ్ళిపోతారు కాబట్టి మనం కూడా నరకానికి వెళ్ళిపోతాం. కనుక అలా నరకానికి వెళ్ళిపోవాలనుకుంటే అబద్ధ బోధకుల వెంట మనం పరిగెట్టాలి. సో అందుకోసమే ఈ దుష్టుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే మన కంటికి గుడ్డితనం కలుగు చేసి వాడు మనల్ని మోసపరుస్తూ వాడు మనందరినీ కూడా ఆకట్టుకునే ప్రయత్నాన్ని వాడు చేస్తున్నాడు. కనుక అటువంటి మోసంలో పడిపోకుండా దయచేసి వాక్యము విన్నటువంటి మీరు వాక్యాన్ని సత్యాన్ని గ్రహించి ఆ వాక్య సత్య ప్రకారంగా మనం బ్రతకడం మంచిది. అజ్ఞానంగా దయచేసి వినకండి. ఈ వాక్యము మీరు వింటున్నారో లేదో నాకు అర్థమవుతుంది, కానీ ఈ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు సూచన మేరకు మనం ఇన్ని విషయాలు మనం వింటున్నా కూడా మనం తెలుసుకోలేకపోతే ఖచ్చితంగా మీరు ప్రమాదంలోనే ఉన్నట్టే. వాక్యాన్ని మర్చిపోయాను, వాక్యము నేను సరిగ్గా వినట్లేదు అని అంటే తర్వాత మీరే లెక్క చెప్పాలి. కనుక ఇది వాక్యము మనకి తెలుసుకున్న చెప్పబడినప్పుడే జాగ్రత్తగా వినండి. ఆ వాక్యము వినేటప్పుడు మనసు పెట్టండి, జాగ్రత్తగా వినడం మంచిది. ఎందుకంటే రానున్న దినాల్లో మనం జరగబోయేటువంటి విషయాలు మనం అన్ని కూడా వాక్యానుసారంగా మనం తెలుసుకునేటప్పుడు దాన్ని మనం తెలుసుకోవడం మంచిది. అజ్ఞానంగా మనం ఉన్నామా ఖచ్చితంగా మనం మోసపోతాం. సో అటువంటి మోసంలో పడకుండా ఉండడం కోసమే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి ఈ వాక్యాలన్నీ కూడా మనకి తెలియపరుస్తున్నాడు. సో తెలియపరిచినప్పుడు మనం జాగ్రత్తగా విని దాన్ని మనం గైకొనడం మంచిది. లేని పక్షంలో దాని తర్వాత మరి మీ ఇష్టం. సో అందుకోసమే జాగ్రత్తగా విన్న వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. లేని పక్షంలో మనం లెఫ్ట్ అయిపోవడం మంచిది. ఉండి మనం వాక్యం వినట్లేదంటే దానికి మించిన దౌర్భాగ్యం మరొకటి ఉండదు. సో అందుకోసమే వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా వినడం మంచిది. వాక్యం దగ్గర నిర్లక్ష్యం ఉండకూడదు. నిర్లక్ష్యమైనటువంటి ధోరణి మనకున్నదా ఆ ఐదుగురు మరి సిద్ధపాటు లేనటువంటి కన్యకలు ఎలాగైతే విడవబడతారో అలా మన పరిస్థితి కూడా ఉంటుంది. కనుక అలాంటి పరిస్థితి మనకు తెచ్చుకోవద్దు. వాక్యాన్ని జాగ్రత్తగా విందాం, దృష్టి పెడదాం, మన ఆత్మ సిద్ధపరచుకుందాం. ఆ యొక్క వాక్యం వైపు మనం దృష్టిని కేంద్రీకరించి వాక్యానికి మనం పెడచెవి పెట్టుకుంటాం. వాక్యాన్ని శ్రద్ధగా వినండి. వింటే అది మీకు మేలు, మీకు ఎంతో ప్రయోజనకరం. అటు కృప మనమంతా కూడా మనము ఈ వాక్యాన్ని వింటూ మరి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించి ప్రభు రాకడలో ఎత్తబడే గుంపులో మనం ఉందాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. శామ్యూల్ రాజు గారు ఉన్నారండి.